ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
నమో నమః. సర్వేషాం స్వాగతం. ఈరోజు భగవద్గీత 1వ అధ్యాయము 14వ శ్లోకాన్ని మనం నేర్చుకుందాం. ముందుగా ఈ 12, 13 శ్లోకాల్లో ఏమైందంటే, దుర్యోధనుని సంతోషం కలిగించడానికై భీష్ముడు తన శంఖాన్ని పూరించాడు సింహనాదం చేస్తూ. ఆ తర్వాత శంఖములు, డోళ్ళు, డంకాలు, బేరీలు మరియు కొమ్ము వాయిద్యాలు, ఇతర సాధనాలను కూడా మ్రోగినవి. మరి వాటన్నిటి కలిపినటువంటి శబ్దం చాలా భయానకంగా ఉందని చెప్పడం జరిగింది. ఇప్పుడు 14వ శ్లోకాన్ని మనం విందాము.
Tatah Swethai Hayairyukte Mahati Syandane Sthitau Madhavah Pandavashchaiva Divyau Shankhau Pradadhmatuh.
ఈ శ్లోకంలో ఉన్నటువంటి వివిధ పదాలను తీసుకొని వాటి అర్థాలను కూడా మనం నేర్చుకుందాం.
Tatah Shveterhayairyukte Mahati Syandane Sthitau.
ఇప్పుడు ఈ మొత్తం శ్లోకంలో ఎన్ని పదాలను మనం విడదీసి ఒకసారి చూద్దాము. తతః ఏతర్హయైయుక్తే, ఇది మూడు పదాలతో కూడి ఉన్నది. శ్వేతై హయై యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతు. ఇప్పుడు ఒక్కొక్క పదం యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. తతః, ఇది మనం పూర్వ శ్లోకంలో కూడా నేర్చుకున్నాము. తతః అంటే ఆ తర్వాత. శ్వేతైః అంటే తెల్లని, అది తృతీయ విభక్తులు ఉంది, అంటే తో, తెల్లని వాటితో తయారు చేయబడినటువంటి అని వస్తుంటుంది కామన్గా. ఈ శ్వేతకి అపోజిట్ పదం వచ్చేసి సంస్కృతంలో కృష్ణ అంటే నలుపు, డార్క్నెస్ కింద చేస్తుంది. సో ఇక్కడ తృతీయ వ్యక్తిలో ఉంది, అంటే తెల్లనైన వాటితో ఏమున్నాయి? హయైహి. హయైహి అనేది కూడా ఇది మళ్ళీ తృతీయ విభక్తిలో ఉంది. గుర్రములతో, తో తోడంతో, గుర్రములతో. హయైహి అంటే హయహ అంటే గుర్రము. వీటిని మనం సంస్కృతంలో అశ్వహ, తురహ, అశ్వములు, తురగములు కూడా తెలుగులో అంటుంటాము. కానీ ఇది గ్రంథ భాషలో మాత్రం ఈ విధంగా వాడడం జరిగింది. ఇక్కడ శ్వేతైహి హయైహి అంటే తెల్లనైన గుర్రములతో ఏమైంది? యుక్తే అంటే కట్టిన, తెల్లనైన గుర్రములతో కట్టిన, మహతి అంటే గొప్ప, స్యందనే అంటే రథం.
సందనం అంటే రథం, సందనే అంటే సప్తమి విభక్తి, రథముతో, రథములో ఆ విధంగా వస్తుంటుంది. రథ, యానం, వాహనం అని ఏదైనా కూడా మనం దీనికి వస్తుంది. కానీ ఇక్కడ స్యందనే అనేటువంటి పదాన్ని వాడడం జరిగింది. తర్వాతి పదం స్థితౌ అంటే ఇది స్థితౌ అనేది స్థితి నుంచి, స్థితి అంటే మనకు తెలుసు నిలిచి ఉండడం, ఒక స్థానంలో ఉండడం. ఈ స్థితౌ అనేది ద్వివచనం యాక్చువల్గా ఇది. ఇప్పుడు శ్లోకం యొక్క రెండవ పాదం మనం చూద్దాము.
మాధవ పాండవశ్చైవ దివ్యో శంఖో ప్రదద్మతుః.
మొదటి అక్షరము మాధవ. ఇక్కడ మనం మాధవ అంటే మనం కామన్గా మనం చూస్తూనే ఉంటాం. మనము మాధవాయ నమః, కేశవాయ నమః, నారాయణ నమః అని మనం వింటుంటాం. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. ఇక్కడ మాధవ అంటే శ్రీకృష్ణుడే, కానీ ఎందుకు అతనికి పేరు వచ్చింది ఇది అని చూస్తే కనుక ఇది మా ప్లస్ దవ. మా అంటే గాడెస్ లక్ష్మి, లక్ష్మీదేవి. దవ అంటే స్వామి లేదా భర్త, అంటే లక్ష్మీదేవి యొక్క భర్త శ్రీకృష్ణుడు కూడా విష్ణు యొక్క అవతారమే కాబట్టి ఇక్కడ మాధవ అనేటువంటి పదాన్ని వాడడం జరిగింది. తర్వాత పాండవః. పాండవః అంటే పాండురాజు యొక్క పుత్రుడు, ఏకవచనం. ఇక్కడ దీనికి బహువచనం చేయాలంటే పాండవాహ అవుతుంది. ఇది మనము ప్రప్రథమ శ్లోకం ఏంటంటే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవ మామకాహ పాండవాహ అక్కడ వచ్చింది. అక్కడ మనకి అక్కడ పాండవులు బహువచనం కొరకు వాడడం జరిగింది. ఇక్కడ మాత్రం పాండవః ఏకవచనం అంటే అర్జునుడు అని అర్థం. చ అంటే మనకు తెలుసు, మరియు ఏవ అంటే ఇక్కడ ఖచ్చితంగా, అంటే ఒకసారి కూడా కూడా వస్తుంది, ఆల్సో ఆల్సో ఇక్కడ ఖచ్చితంగా. దివ్యౌ, దివ్య నుంచి వచ్చింది. దివ్య అంటే ఒక డివైన్, దివ్యమైన, ఇది ద్వివచనం చెప్తుంటుంది, అంటే రెండు అని ఇక్కడ అర్థం వచ్చినట్టు చెప్తున్నది. అదేవిధంగా శంఖౌ, శంఖౌ అంటే కూడా అగైన్ ద్వివచనం ఇక్కడ, అంటే రెండు శంఖములు, రెండు శంఖాలను అర్థం. ప్రాదద్మతు ఇది బహువచనము, పూరించారు, ఊదారు అని చెప్పి. ఎవరు ఊదారు? పాండవ మాధవ అంటే శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరు కలిసి ఊదారు, పూరించారని చెప్పడానికి ఇది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ మొత్తం శ్లోకం యొక్క పూర్తి తాత్పర్యాన్ని మనం మనసులోనే మననం చేసుకుందాము.
Tatah Swetairhayairyukte महति स्यन्दने स्थितौ माधवः पाण्डवश्चैव दिव्यौ शङ्खौ प्रदध्मतुः।
ధన్యవాదాలు.